ఇది యాక్చువల్గా నీరా అండి. నేను గంట కింద తీసుకున్నాను అనమాట. ఇది ఎండకు పెట్టిన, ఇది ఒక గంట అయిన తర్వాత కళ్ళు అయిపోయింది. మీరు చూడొచ్చు, ఇట్లా గ్యాస్ కూడా ఫామ్ అయింది కవర్లో, మీరు చూడొచ్చు. కానీ ఇప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది, కళ్ళు అయింది కదా. ఈ కుత్బుల్లాపూర్ ఏరియాలో ఎన్ని ఈత చెట్లు ఉంటాయన్న మొత్తం?
ఓ లెక్కలే ఉన్నాయి. ఇప్పుడు ఒక ఇంచుమించు 20,000 చెట్టు ఉంది. కానీ కొన్ని ఫారెస్ట్ ఇంకో 5-6 వేలు చెట్లు ఫారెస్ట్లో పోయినాయి.
ఈ 20,000 కాక ఇంకో 5-6 వేలు ఫారెస్ట్ వాళ్ళు తీసేసుకున్నారు.
20,000 కాక 5-6 వేలు.
ఈ అన్న నిజమండి, ఈ కుత్బుల్లాపూర్ ఏరియాలో చాలా ఈత చెట్లు ఉంటాయి. ఈత వనం ఇది. ఆంధ్ర తెలంగాణ రెండు కలిపినా కానీ ఇక్కడున్న చెట్లు ఎక్కడ ఉండయి. ఇక్కడ మొత్తం 20,000 మీద ఉంటాయి అన్నమాట ఈత చెట్లు. ఈ ఈత వనం అన్నమాట. చాలా పెద్ద మ్యాసివ్ అండి ఈ ఈత వనం. మన ముందే కళ్ళు ఏమంటే తీస్తారు, మా ముందే ఇస్తారు కదా అన్న. ఏ చెట్టు కావాలంటే ఆ చెట్టు ఇస్తారుగా.
ఏ చెట్టు?
ఇప్పుడు ఈయనకి ఇది కావాలంటే ఇది స్వీట్ ఉంటుందా? సో ఇది స్వీట్ ఉంటుందా అంటే అనుకో తీస్తారంటే ఒకసారి తీసారు, చూస్తాం మేము కూడా. సో మన ముందే ఇట్లా తీస్తున్నాడు అన్న, మీరు చూడొచ్చు.
ఇదో 200,
ప్యూర్ ఈత కళ్ళు. ఇట్లా కళ్ళు లీటర్ అన్న
100 రూపాయలు లీటర్.
100 రూపాయలు. నీరా
నీరా 150.
150. అన్న ఒకసారి అడ్రస్ చెప్పరా?
కుత్బుల్లాపూర్,
కుత్బుల్లాపూర్ విలేజ్,
అద్లాపురం మెట్టు, అద్లాపురం మెట్టు.
ఏ మెట్టు? ఈ లొకేషను నాగోల్ నుంచి హార్డ్లీ 11 కిలోమీటర్ ఉంటుంది, ఉప్పల్ దగ్గర ఉంటుంది అన్నమాట. గూగుల్ మ్యాప్ లొకేషన్ కామెడీలో పిన్ చేసి పెడుతున్నా. స్పాట్ ఏంటంటే మంచిగా మంచిగా ఉంటుంది అన్నమాట స్పాట్. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ స్పాట్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా చాలా ఉంటాయి, లోపలికి చాలా ఉంటాయి ఈత వనం. ఇక్కడ సిట్టింగ్ ఏరియా అనమాట. మీరు ఏమైనా చికెన్ మటన్ తెచ్చుకున్నా ఇక్కడ వండుకొని తినొచ్చు. ఇదైతే ఏ టైం రావాలన్నా?
పొద్దున్నే 6 గంటలకల్లా రావాలి, ఈడ ఉండాలి, ఉండాలి.
పొద్దున 6 గంటలకి. మీరు పొద్దున 6 గంటలకే రావాలి. అయిపోవడం మొత్తం 8-9 గంటల వరకు మొత్తం కళ్ళంతా అయిపోతుందంట.
ఫోన్ చేస్తే ఆపుతాం.
ఫోన్ చేసి అడ్వాన్స్ బుకింగ్ కూడా ఉంటుంది అయితే. సో అన్న పేరు సెల్ నెంబర్ డిస్ప్లే వేస్తున్నా, ఎవరికైనా కళ్ళు కానీ నీర కావాలంటే అన్నని కాంటాక్ట్ కావచ్చు.
నాలుగు.